ఫ్రెండ్స్, నిన్న కెప్టెన్సీ కంటెండర్స్ టాస్క్‌లో నిఖిల్ చాలా ఫీల్ అయ్యాడు. అది లైవ్ చూసిన వాళ్ళకైతే క్లియర్‌గా అర్థమవుతుంది. ఏం జరిగిందంటే అందరి టీ షర్ట్‌లు వచ్చేస్తాయి. ఇంక చివర రోహిణిని, నిఖిల్‌ది మాత్రమే మిగులుతుందనమాట. మిగిలేసరికి అంటే బిగ్ బాస్ ఏంటంటే ప్లానింగ్ చేశాడు. రోహిణిది కనుక ముందు పంపిస్తే పృథ్వీ గాని మిగతా వాళ్ళందరూ చింపేస్తారు. అందుకనే ఓటింగ్ పెడదాము. అంటే రోహిణి కంటెండర్ అవ్వాలి అని చెప్పేసి బిగ్ బాస్ ప్లాన్ అనమాట. రోహిణిని ఇంకో 2 వారాలు సేవ్ చేసేసి 14th week పంపించేద్దామని ప్లాన్. అయితే రోహిణి నిఖిల్‌ని పెడితే ఖచ్చితంగా హౌస్ మేట్స్ రోహిణికే ఎక్కువ వేస్తారు. ఎందుకంటే 4 సార్లు చీఫ్ అయ్యాడు కాబట్టి నిఖిల్ ఆ పాయింట్ తీసుకొస్తారు. అదే అనుకున్నట్టుగానే ఏమైంది అంటే మన గౌతమ్, తేజ, అవినాష్ వీళ్ళ ముగ్గురితో పాటుగా యష్మి కూడా, ఓకే. యష్మి కూడా మన రోహిణికే సపోర్ట్ చేసింది. ఇక రోహిణికి సపోర్ట్ అనేది వచ్చిందనమాట. అయితే ప్రేరణ కూడా రోహిణికే వేసింది. ఎందుకంటే ప్రేరణకు ఫస్ట్ అప్పుడు సూట్ కేసు ఇచ్చింది కాబట్టి, నెక్స్ట్ గౌతమ్, తేజ, అవినాష్ వీళ్ళ ముగ్గురు కూడా నిఖిల్‌కి యాంటీ కాబట్టి. కానీ జరిగింది ఏంటంటే యష్మి కూడా రోహిణికి వేసేసింది. యష్మి రోహిణికి వేయడం వల్ల 5-3 అయింది. లేకపోతే 4-4 అయ్యి టై అయి ఉండేది. మళ్ళీ బిగ్ బాస్ మెగా చీఫ్‌ని అడగమనేవాడు. మెగా చీఫ్ అవినాష్ కాబట్టి రోహిణికి వేసేవాడు. అది పక్కన పెట్టేస్తే ఎప్పుడైతే యష్మి రోహిణి అని చెప్తుందో అప్పుడు కొంచెం నిఖిల్ బాధపడతాడనమాట. బాధపడి, చాలా బాధపడి ఇంక డల్ అయిపోతాడు. ఆ తర్వాత ఏమవుతుంది, మళ్ళీ ఫైనల్ జడ్జ్‌మెంట్ రాకుండానే గౌతమ్‌కిను పృథ్వీకి మధ్య గొడవ, అటు విష్ణుకిను రోహిణికి గొడవ అవ్వడంతో ఇంక డిసప్పాయింట్ అయిపోతాడనమాట నిఖిల్. డిసప్పాయింట్ అయిపోయి ఏం చేస్తాడంటే, సరేరా నువ్వు టీ షర్ట్స్ తీసుకురా అవినాష్, మీరెవ్వరు చింపకండి, నా టీ షర్ట్ నేనే చింపుకుంటాను ప్లీజ్, నా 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 సెల్ఫ్ ఇది నన్ను చేసుకొనివ్వండి అని చెప్పేసి చింపేసుకుంటాడనమాట. యాక్చువల్లీ నిఖిల్‌కి ఏంటంటే సీత చాలా దారుణంగా మాట్లాడింది కదా, అలాగే సోనియా కూడా తన మీద కొంచెం ఇదిగా మాట్లాడింది. ఆ రెండు నిందల్ని పోగొట్టుకోవడం కోసం ఈ వారం గేమ్ బాగా ఆడదాము, కెప్టెన్సీ పోటీదారులు అయితే నాకు కొంచెం అవకాశం వస్తుంది అని అనుకుంటాడు. కానీ అది కాస్త పాపం బూడిద పాలు అయ్యేటప్పటికి ఏడుపు వచ్చేస్తుంది అనమాట నిఖిల్కి. అందుకని నా టీషర్ట్ నేనే చింపుకుంటాను రా ప్లీజ్ రా అని చెప్పి రిక్వెస్ట్ చేస్తాడు. పృథ్వీను నబీల్ ముట్టుకుంటున్నా కూడా వద్దురా మీరు ముట్టుకోవద్దంటే, ఏముందిరా టీషర్ట్కి అని చెప్పేసి వాళ్ళు చింపుతారనమాట. అది జరిగింది.